3, 2, 1.
భోగి పళ్ళు సంక్రాంతి 2024 మా ఇంట్లో ఎలా జరిగిందో చూద్దాం రండి. సో ఆ రోజు చిట్టి తల్లి, స్వీటీ, చింటు నాన్న ముగ్గురికి భోగి పళ్ళు పోయామని అనుకున్నాం. ఆ రోజు శిల్పారామం కూడా వెళ్ళాము. సో శిల్పారామం చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. సో శిల్పారామం వీడియో కోసం వెయిట్ చేయండి. Thanks. So ఆ రోజు చిట్టి తల్లికి, చిట్టి తండ్రికి, స్వీటీకి బొట్టు పెట్టి పూలు, రేగిపళ్ళు, అక్షంతలు అన్నీ కలిపి వాళ్ళకి భోగి పండ్లు పోద్దామని, రేగి పళ్ళు పోద్దామని అనుకున్నాను. ఆ రోజు చిట్టి తల్లి కుంకుమ ఇవ్వబడింది పాపం, అందుకే ఇలా చిట్టించుకుంటుంది పాపం. ఓకే అని మళ్ళీ వెళ్ళి తుడిచానమాట. సో ఇప్పుడు చిట్టి తండ్రికి ఎలా చేయాలో నాకు తెలియదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. అందుకే సంగీత ఆంటీ అని మా ఆంటీ ఉంటే ఆంటీని అడిగి ఎలా తిప్పాలి అని చెప్పి అడిగి మరీ పోసాను. ఇలా 3 సార్లు ఇలా క్లాక్ వైజ్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పి తలపైన పొయ్యమంది. సో అదేవిధంగా చిట్టి తండ్రికి పోసాను. అలా పోసాను. చిట్టి తండ్రికి అలా పోస్తుంటే వాడికి చక్కెర గింతలు అనిపించిందో ఏంటో పాపం నవ్వుకుంటూ ఉన్నాడు కామెడీగా.
ఈ పక్కన చూడుక ఫోటో కూడా నేను తెచ్చా, రెండు వచ్చాయి.
ఏదో చేస్తున్నారు, ఏదో పోస్తున్నారు అనుకుంటూ
ఏ నవ్వుతారా బాబా?
గోల చేస్తున్నాడు. తర్వాత అయిపోయాక చూడండి వాడు ఎలా నవ్వుతున్నాడు. ఆ తర్వాత స్వీటీకి దిష్టి తీసి రేగిపళ్ళు 3 రౌండ్లు clock wise, anti clock wise తిప్పి స్వీటీ కూడా రేగిపళ్ళు పూలు వేశాను. తర్వాత అక్షింతలు వేసి దిష్టి తీశాను. స్వీటీ ఏమో చేస్తున్నారని చూస్తుంది, నేనేమో ఫోటో దిమ్మని చెప్తున్నాను అమ్మాయికి. తర్వాత చిట్టి తల్లికి తీసేటప్పుడు పాపం విజయ్ మర్చిపోయినట్టున్నాడు వీడియో తీయడం.
ఇది చూడు పాప, ఈడ ఈడ అట్టే ఉండు.
చిట్టి తల్లికి రేగిపళ్ళు పోయడము మర్చిపోయాడు వీడియో.
నువ్వు చూడక్క అట్లే.
సో తర్వాత అక్షింతలు వేసి చిట్టి తల్లికి కూడా అదే విధంగా రేగిపళ్ళు 3 రౌండ్లు తిప్పి
రెండు వచ్చినాయి వీడియో వస్తుంది, ఫోటో కూడా. రెండు ఒకేసారి.
పోసి చిట్టి తల్లి కూడా నవ్వుకుంటుంది, ఏంటి మమ్మీ పోసేస్తున్నావు అనేసి. సో ఆ రోజైతే ఫుల్ ఫన్నీగా ఉండింది. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ సంగీత అంటే వాళ్ళ అమ్మాయి అనమాట.
అని బాగుంది అందుకే.
ఆ అమ్మాయి ఆ రోజు వచ్చింది మా ఇంటికి. సో సరేలే ఎలాగో వచ్చిందని ఆ అమ్మాయి చేతి కూడా మా పిల్లలకి రేగి పళ్ళు పోపించాను. సో వాళ్ళు చాలా హ్యాపీగా ఏదో జరుస్తున్నారు మమ్మల్ని అన్నట్టు. ఈ చింటూ అయితే అస్సలు ఉండడు, ఎప్పుడూ అల్లరోడు. చూడు ఏదో పోస్తుంటే కూడా కామ్గానే ఉండడు, అటు తిరుగుతాడు ఇటు తిరుగుతూ ఉంటాడు, ఎప్పుడు చూసినా అల్లరి అల్లరిగా చేస్తూ ఉంటాడు. ఈ కామ్గా ఉండు నాన్న అంటే కూడా ఉండడు, అలా ఉండు ఇలా ఉండు అని చెప్తుంటే కూడా కింద పడిన పూల్ని మళ్ళీ మీద వేసుకుంటున్నాడు. హనీ మీద ఉన్న పూలని గాలితో ఊపుతున్నాడు చూడండి, కింద పడిపోవాలని. చూడండి దండం పెడుతున్నాడు. ఏమైందో చింటు నాన్నకి అసలు. చిట్టి తల్లేమో ఇలా అంటుంది ఏదో జరుగుతున్నట్టు.
నిన్ను వద్దులేక.
సో అలా నేను ఆ సంగీత ఆంటీ వాళ్ళ అమ్మాయి ఇద్దరము అక్షంతలు రేగిపళ్ళు వేసాము.
వద్దులేక. ఆహా, వద్దులే.
తర్వాత హారతి ఇవ్వాలని అనుకున్నాను.
ఆ.
ఆ దిష్టి తీయాలి కదా మరి. సో అలా దిష్టి తీయడానికి ఆ అమ్మాయిని కూడా పిలిచాను. అలా ఫొటోస్ కూడా తీసుకున్నాము. So it's a memorable, right? So అందుకే ఫోటో కూడా తీసుకున్నాము. ఆంటీ వచ్చారు, తీసుకున్నాము. నెక్స్ట్ <coughs> సారీ, సో ఇంక నెక్స్ట్ హారతి ఇచ్చేద్దామనేసి అనుకొని హారతి ఇచ్చాము.
Wow, wow, wow.
హారతి ఇచ్చేసి భోగి పండ్లు పోసేసి పిల్లల్ని ఆశీర్వదించి దిష్టి తీసేసాము. సో అంతటితో భోగి రోజు గడిచింది మా ఇంట్లో. పిల్లలైతే ఒక్కరోజు మేము సంక్రాంతి రోజు మేము ఎక్కడికి వెళ్ళాం?
Little Stars Wonders channel ni subscribe, like, share మరియు comment చేయండి మరెన్నో videos kosam.
Shilparamam. సో శిల్పారామం వీడియో కోసం please wait, subscribe.
Thanks for your support.